జోరో లేమ్మా, బయటికి వెళ్ళి పడుకోవాలి ఇంకా నువ్వు. ఇక్కడ నా గదిలో పడుకోవద్దు ప్లీజ్. నువ్వు రాత్రి అరిస్తే నాకు డిస్టర్బెన్స్గా ఉంటుంది. ప్లీజ్ జోరో లేమ్మా. జోరో ఏం తెలియనట్టు యాక్ట్ చేయకులే. I know your acting. Zorro నువ్వు లేవాలి ఇంకా, ప్లీజ్ గెడప్ పద. లే, నువ్వు లేవగలవు, కమాన్ లే. అబ్బా లేరా లే. అబ్బా అబ్బా అబ్బా, అయ్యో పాపం. పద. ఎక్కడ పడుకోవాలి నువ్వు? నువ్వు ఎక్కడ పడుకోవాలి? ఓ పాపం జోరు, అమ్మో పాపం. అయ్యో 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 పాపం జోరు. ఇంకెళ్ళు జోరు, వెళ్ళు, నీ బాల్ తెచ్చుకో. బాలేదమ్మా, బాలేదు. సరే వెళ్ళి పడుకో. ఇంకా బాల్ చైర్ కింద తీసుకో, బాల్ తీసుకో. You don't want to do anything no, you're lazy. సరే వెళ్ళి పడుకోపో, పద, go sleep. Okay, you got the ball. Good night Zorro. Good night. Good night Zorro. Bye, see you. Let's see what Zorro is doing now. <laughs> Zorro. సరే నేను పడుకుంటున్నాను. Good night. Good night, good night, good night. Bye, tata, good night.
మరిన్ని అప్డేట్స్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.